ఫ్రెండ్స్, intinti Ramayanam సీరియల్ సెప్టెంబర్ 4th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శ్రీకర్ని తీసుకురావడం పల్లవికి నచ్చలేదనమాట. ఈరోజైతే శ్రేయ శ్రీకర్ల మధ్యలో పెద్ద గొడవే రచ్చ జరిగేలా చేస్తుంది పల్లవి. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పల్లవి వాళ్ళ నాన్నగారు చెప్పినట్లే భరత్ని ఎలాగైనా భరత్ దృష్టిలో అవని చెడ్డది అని నిరూపించేందుకు, వాళ్ళ వైపు తిప్పుకునేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే అందులో భాగంగానే శ్రీకర్ ఫ్రెండ్ని, అంటే అతను నీ కాపలా ఉంచేలాగా శ్రీకర్ తన ఫ్రెండ్ని, ఆ శ్రీకర్ ఫ్రెండ్ని రమ్మని చెప్తే అతను కూడా ఫ్రాడే అనమాట. అతను రాగానే మా శ్రీకర్ బాబు చాలా మంచివాడు, ఎందుకు ఇలా జరిగింది అని అడుగుతుంది. ఇంకా శ్రేయ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ శ్రేయ రావడం చూసి పల్లవి ఇంకా రెచ్చిపోతుంది. మా శ్రీకర్ బాబు లేకుంటే శ్రేయ ఎలా ఉంటుంది, అది అసలే అమాయకురాలని కావాలని పల్లవి రెచ్చగొడుతుంది. అసలు మా శ్రీకర్ బాబు చాలా మంచివాడు, ఇలాంటి పనులు ఎందుకు చేశాడు, ఎందుకు జైలుకి వెళ్ళాల్సి వచ్చింది ఏంటి అనేది తన ఫ్రెండ్ని అయితే అడుగుతుంది. అది విన్న శ్రేయ ఇంట్లోకి అది బయటికి అప్పుడే శ్రేయ ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుంది, అది వింటుంది అనమాట. ఇంకా శ్రేయ వింటుందని చెప్పి పల్లవి ఇంకా ఓవర్ యాక్షన్ చేసి అతనికి కావాలని అడుగుతుంది. అయితే ఎందుకు శ్రీకర్ ఇదంతా వాళ్ళ వదిన అవని చెప్పడం వల్లే జరిగిందని అతని ఫ్రెండ్ చెప్తాడు. అదంతా విని శ్రేయ ఇంట్లోకి వెళ్ళి శ్రీకర్ దగ్గరికి వెళ్ళి రచ్చరచ్చ చేసి, శ్రీకర్ ఏం చేస్తున్నావు అంటే ఏం చేస్తున్నావు తెలియదా, ఫైల్స్ చూస్తున్నా అంటే నువ్వే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే నీ కేసే నువ్వు వాదించుకోలేకపోయావు, బయటికి రాలేకపోయావు, పోలీస్ స్టేషన్ వెళ్తుంటే మౌనములో వెళ్ళిపోయావు, నువ్వు వేరే వాళ్ళ కేసు స్టడీ చేస్తున్నావా అని చెప్పి శ్రీకర్ని అవమానిస్తుంది. నువ్వు పెద్ద లాయర్ వెళ్ళి నిన్ను కాపాడుకోవాలి, ఎప్పటికైనా నువ్వు అర్థం చేసుకో, మీ వదిన జోలికి నువ్వు వెళ్ళకు అని ఎంత చెప్పినా సరే శ్రీకర్ మాత్రం మా వదిన దేవత అని అంటూ ఉంటాడు. నీకు నాకన్నా ఎక్కువ మీ వదిన ఎక్కువైపోయిందా నన్ను, మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు ప్రేమించావు, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు నువ్వు జైలుకి వెళ్తే నా పరిస్థితి ఏంటని శ్రేయ అడుగుతుంది. కానీ శ్రీకర్ మాత్రం ఎంత చెప్పినా ఏం చెప్పినా శ్రేయ విందనమాట. ఇంకా మళ్ళీ అక్కడ గొడవ పక్కన పెట్టి మళ్ళీ ఇటుపక్క మనకు ఆరాధ్యని చూపిస్తారు. ఆరాధ్య వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తున్నాను అని అడుగుతుంది. అయితే వెళ్ళి తాతయ్యతో వెళ్ళి కొనుక్కోమ్మా అని అంటాడు. కాదు నాకు నువ్వే తీసుకురావాలి నాన్న అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు వచ్చి డబ్బులు ఉన్నాయా ఇవ్వనా అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. నాకేం అవసరం లేదు, నా దగ్గర ఉన్నాయిలే అని అక్షయ్ అంటాడు. అయితే ఆరాధ్య అవనీని పిలిచి అమ్మ ఒకసారి ఇలా రా అంటుంది. మీ ఇద్దరు తోడుగా వెళ్ళండి, నాకు ఐస్ క్రీమ్ తీసుకురండి అని అంటుంది. నాకు ఎవరి తోడు అవసరం లేదు, నేను ఒక్కడనే వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకుని వస్తాను అంటాడు. నేనేమి ఒకరితో తోడుగా వెళ్ళడానికి చిన్నపిల్లాడిని ఏం కాదు, అడ్రస్ మర్చిపోవడానికి అంటాడు. దానికి రాజేంద్ర ప్రసాద్ అవని తోడేస్తే నీకేంటి ఇప్పుడు ఇబ్బంది, ఇద్దరు కలిసి వెళ్ళి తీసుకురావచ్చు కదా అంటాడు. ఇంకా ఏమంటాడంటే అక్షయ్, ఏంటి ఇది ఎలాగుందంటే పావలా ఐస్ క్రీమ్కి 25 లక్షల కార్లు వెళ్ళినట్టుంది అంటాడు. అప్పుడు అవని అంటే thanks అండి నన్ను గుర్తించినందుకు, ఎందుకు అంటే నన్ను 25 లక్షల కారుతో పోల్చినందుకు, నాకు నువ్వు మీకన్నా ఎక్కువ ఉన్నందుకు చాలా సంతోషం అండి అంటుంది. ఇంకా ఆయన తల బాదుకొని సరిపోయింది పద వెళ్ళి తీసుకొద్దాం అని చెప్పి వెళ్ళిపోతారు.
ఇంకా ఈ పల్లవి ఏమో హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, దేనికోసం వెయిట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అప్పుడే వాళ్ళ అమ్మమ్మ భానుమతి గారు వచ్చి ఏంటి అటు ఇటు తిరుగుతున్నావు, ఏం లేదు అని టీవీ పెట్టుకుని చూడొచ్చు కదా, ఎందుకలా తిరుగుతున్నావు అని అడుగుతుంది. ఇంట్లో జరిగే సినిమా కోసం నేను వెయిట్ చేస్తున్నానని పల్లవి మనసులో అనుకుంటుంది. అప్పుడే శ్రేయ బ్యాగ్ సర్దుకొని అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఏమైందమ్మా ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని అందరూ అడుగుతారు. ఆ బ్యాగ్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని అడుగుతూ ఉంటారు. కానీ శ్రేయ మాత్రం ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రేంజ్లో క్లాస్ పీకుతుంది. మా వాళ్ళ అత్తయ్య గారిని అయితే చాలా దారుణంగా అవమానిస్తుంది. నా భర్త రేపు ఇదేంటి ఏం జరిగిందమ్మా ఇప్పుడు అంటే జరిగిపోయింది, ఏం జరిగిందో తెలియనట్టే ఉంటారా అంటే శ్రీకర్ అరెస్ట్ అయిన విషయం గురించి చెప్తుంది. అదేంటమ్మా బయటకు వచ్చాడు కదా మరి అంతా మర్చిపోయినట్టే ఉండంటే ఎందుకు మర్చిపోతాను నేనంటే మీరు రేపు ఒకవేళ ఏం జరిగిందని పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు, అతను తీసుకొచ్చారు, ఇంకా పోలీసులు విడిపించలేదు, బెయిల్ మీదే వచ్చాడు, సంతకం పెట్టమంటారు, అది ఇది అంటారు, ఇప్పుడు మీరు అలా మీరేమో లైట్ తీసుకోమంటున్నారు, మీరైతే ఇలా ఉండదు, ఇలా ఒక క్షణం రేపు ఒక్కొక్క నా కర్మకాలి నా భర్త చచ్చిపోయినా రేపు సరే మీరు రేపు ఇలాగే మాట్లాడతారు కదా, నేను ఇంట్లో ఒక క్షణం కూడా ఉండను అని వెళ్ళిపోవాలనుకుంటుంది. మీలాగా నేను అదేంటమ్మా అలా మాట్లాడుకుని ఆవిడ సర్ది చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంది. దీని అంతటికి కారణమైన అవని మీరేమనుకుండా నాకు బుద్ధి సర్ది చెప్పాలని చూస్తున్నారు, కానీ అవనీని మాత్రం ఒక మాట కూడా అనట్లేదు అని చెప్పి శ్రేయ గట్టి గట్టిగా ఓవర్ యాక్షన్ చేసి మాట్లాడుతుంది. శ్రీకర్కి కూడా కోపం, శ్రేయ అలా మాట్లాడకూడదు అంటాడు. ఆయన ఆ కమల్ వచ్చి అడుగుతాడు, అదేంటి వదినా, అదేంటి వదినా అన్నయ్య వదిన శ్రీకర్ అన్నయ్య మంచిగా కదా చేశారు, అది అవని వదిన విడిపించుకొని వచ్చింది కదా, దానికి ఎందుకు ఎంత గొడవ చేస్తున్నావు అంటే వాళ్ళ చెల్లి కూడా అడుగుతుంది, పెద్ద అన్నయ్య మోసం చేసిన అతని కోసం చేస్తున్న ప్రయత్నం కదా, అది మంచిదే కదా వదినా, ఎందుకు దాన్ని తప్పు పడుతున్నావు అంటే మా ఆయనకు బదులుగా మీ అవని వదిన అరెస్ట్ అయితే కూడా అప్పుడు ఇలాగే మాట్లాడతావా అని వాళ్ళతోని రెచ్చగొట్టి మాట్లాడుతుంది. ఇంకా పార్వతి ఏమంటుంటే ఏమైందిలే అని ఊరుకోవడానికి వినకుండా ఉండడానికి మీలాగా నేను భర్తను వదిలేసి ఒంటరిగా ఉండలేను అత్తయ్య, నాకు నా భర్త కావాలి, మీరు ఇంకొకసారి జైలుకి వెళ్ళడం అని నాకు మీరు మీ అబ్బాయి ఇంకొకసారి జైలుకి వెళ్ళడు అని నాకు హామీ ఇవ్వండి అని శ్రీ అడుగుతుంది. ఆ మాట విన్న ప్రణతి మా అమ్మని అంత మాట అంటున్నారు, అసలు మా వదిన ఏం చేస్తుంది, మీరేమంటున్నారు అని అడుగుతుంది అనమాట. ఇంక ఎవరైతే చెప్పినా శ్రేయ ఎవరి మాట విందు, నేను ఇంట్లో ఒక నిమిషం కూడా ఉన్న వెళ్ళిపోతానని గొడవ చేస్తుంది. దానికి పల్లవి అడ్డుపడి శ్రేయను ఒకటి పీకుతుంది. ఇంకా సీరియల్ అయితే అయిపోతుంది. తర్వాత ఈ అమ్మాయి ఇంత పుసలుకొకటి పాములాగా ఎగురుతుంది కానీ పల్లవి ట్రాప్లో ఇరుక్కుంటుంది అనమాట. అయినా నువ్వు నన్ను సపోర్ట్ చేయకుండా నన్ను కొడతావు, అసలు నువ్వు నన్ను ఎందుకు కొట్టావు అంటే నేను సపోర్ట్ చేయడానికి నేను కొట్టాను అనేసరికి ఇంకా ఐస్ అయిపోతుంది అనమాట శ్రేయ. ఈ శ్రేయని బాగా రెచ్చగొట్టి వదిలేసింది పల్లవి. మొత్తానికి పల్లవి అనుకున్నది అయితే సాధించి గొడవ చేసింది. ఇప్పుడు శ్రేయతో చెప్తుంది అనమాట, మనం అవనీని బయటికి పంపించాలి కానీ మనం వెళ్ళడం ఏంటి ఇలాగని చెప్పి ప్లాన్ చేసి శ్రేయని ఎలాగైనా అవనికి మళ్ళీ ఎగనెస్ట్గా మార్చి శ్రీకర్ని అవనితో మాట్లాడకుండా అవని చెప్పిన పనులు చేయకుండా చేసేలాగా ప్లాన్ చేశారు. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. మరి రేపటి ఎపిసోడ్లో పల్లవి ఎలాంటి ప్లాన్ వేస్తుంది, దాన్ని అవని ఎలా తిప్పి కొడుతుంది, అండ్ అలాగే కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే శ్రీకర్ ఇంటర్వ్యూకి వెళ్ళాలి, సారీ ఆఫీస్కి వెళ్ళాలి.
అయితే ఏ క్యాబ్ బుక్ చేసినా రాదు. అప్పుడు అవనిని అడగమంటాడు వాళ్ళ నాన్న. అవని ఏమో నాకు బిజీగా ఉన్నానండి అంటుంది. లేదు బతిమలాడుకొని బండి మీద వెళ్ళిపోతారు. అయితే శ్రీకర్ సారీ అక్షయ్ అవనిని కొడతాడు ఐస్ క్రీమ్ తేడానికి వెళ్ళినప్పుడు. ఎందుకు కొడతాడు ఏంటి అనేది మనకి రేపు ఎపిసోడ్లో చూడాలండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.